Hello my dear crypto family members, ఈరోజు ఈ యొక్క వీడియోలో మనం USDT కోయిన్ని ఏ విధంగా పర్చేస్ చేసుకోవాలో మనం క్లియర్గా నేర్చుకుందాం. ఎందుకంటే చాలామంది లాస్ట్ వీడియోలో చెప్పాను, చాలామంది మళ్ళా ఈ యొక్క కాయిన్ ఏ విధంగా కొనుక్కోవాలి అని అడిగారు. దీన్ని మీకు అందరికీ అర్థమయ్యేలాగా క్లియర్గా చెప్పాలనుకుంటున్నాను. సో మనం bitmartలో కాబట్టి ఈ యొక్క bitmart యాప్ని ఓపెన్ చేయండి. ఎందుకంటే ఫర్దర్గా నేను BNB దాంట్లో కూడా ఆ యొక్క యాప్లో కూడా నేను చెప్తాను. ఎందుకంటే ఇప్పుడు మనకి ప్లే స్టోర్లో ఆ యొక్క యాప్ని రిస్ట్రిక్ట్ చేశారు. సో అది తర్వాత క్లియర్ అయిపోయిన తర్వాత మనం ఫర్దర్గా నేర్చుకుందాం. ఇప్పుడు bitmart గురించి మనం తెలుసుకుందాం. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే మనకి కొన్ని ఆప్షన్స్ కనపడుతున్నాయి. Home, market, trade, future and asset అని కనపడుతుంది. సో ఈ మనకి మేజర్గా ఉన్న వెబ్ పేజెస్ అనమాట. దీంట్లో మేజర్గా ఉన్న ఆప్షన్స్. సో దీంట్లో హోమ్ పేజ్లోకి వచ్చేసి ఇక్కడ మనకి మోర్ అని కనపడుతుంది కదా CRYPTO కింద, ఇక మోర్ ఆప్షన్ మనం క్లిక్ చేయాలి. మనం దీంట్లో కొనుక్కునేది ఏంటి, USDT coin కాబట్టి అది CRYPTO కాబట్టి బై CRYPTOలో మనకి 4 ఆప్షన్స్ ఉన్నాయి. ఈ 4 ఆప్షన్లో రెండో ఆప్షను P2P అని మనకు కనపడుతుంది, P2P trading. దీంట్లో ఏంటంటే బై చేసుకోవచ్చు, సేల్ చేయొచ్చు. అండ్ అదేవిధంగా దేంట్లో ఏ కరెన్సీలోకి మనం ఏ కరెన్సీ నుంచి కొనుక్కోవాలి లేదా ఏ కరెన్సీ నుంచి అమ్ముకోవాలి. ఇప్పుడు నేను ఇండియన్ కాబట్టి నేను INRలోంచి అమ్ముకుందాం అనుకుంటున్నా లేదా కొనుక్కుందాం అనుకుంటున్నా కాబట్టి నేను INR ఎంచుకుంటున్నా. ఇక్కడ మనం దేంట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాం ఈ కాయిన్స్ని, దేని ద్వారా మనం బై చేయాలనుకుంటున్నాం, సేల్ చేయాలనుకుంటున్నాం అంటే USDT coin వల్ల. ఈ USDTని నేను కొనుక్కోవాలన్నా దీన్ని అమ్మాలన్నా కానీ ఈ యొక్క USDTని ఎనేబుల్ చేసుకుని ఉంచాలి. ఇక్కడ మీరు చూసినట్లయితే USDTని మనం సెలెక్ట్ చేసుకుంది, అదొకటే ఉంది. ఇప్పుడు నేను బై చేయాలనుకుంటున్నా. బై చేయాలనుకుంటున్నప్పుడు ఇక్కడ మనకి కొంతమంది ట్రేడర్స్ అనేవాళ్ళు మనకి కొన్ని కాయిన్స్ సేల్ చేశారు. వాళ్ళు సేలింగ్లో పెట్టారు, నేను దాన్ని బై చేస్తున్నా. ఈ సిస్టమ్ ఏ విధంగా ఉంటుందంటే మనం సూపర్ మార్కెట్లో కానీ ఎక్కడన్నా మనం మార్కెట్లోకి వెళ్ళి మనం ఏం చేస్తామంటే మనీ ఇస్తాం, వాళ్ళేమో పదార్థాలు ఇస్తారు. సో అదేవిధంగా ఇక్కడ కూడా వాళ్ళు కాయిన్స్ అనేవి అమ్మకంలో పెట్టారు. నేను దాన్ని వాళ్ళు ఎంతతో అమ్మకం పెట్టారో, ఎంత వాల్యూతో అమ్మకం పెట్టారో నేను అదే వాల్యూతో నేను కొనుక్కుంటున్నాను. ఎక్కువ ఎక్కువ చేసి కొనలేము, తక్కువ చేసి కొనలేము. వాళ్ళు ఎంతైతే ఆ యొక్క కాయిన్స్ పెట్టారో ఆ కాయిన్స్తో మాత్రమే కొనగలం. ఇక్కడ ఒక పర్సన్ మనం చూసుకున్నట్లయితే 94 రూపాయల 7 పైసలు పెట్టారు. అదేవిధంగా కొంతమంది వేరే వేరే రేట్లతో పెట్టారు. 99 పెట్టారు, 99.9 రూపాయలతో పెట్టారు, ఒకళ్ళు 100 రూపాయలతో పెట్టారు. ఈ విధంగా చాలామంది ఈ యొక్క కాయిన్స్ అనేవి వాళ్ళు సేల్లో పెట్టారు. నేను దాన్ని బై చేసుకుంటున్నాను. ఇక్కడ బై చేసుకోవాలంటే కొన్ని కండిషన్స్ ఉన్నాయి. ఇక్కడ మనం ఫస్ట్ పర్సన్ చూసుకున్నట్లయితే 94.7 అంటే 94 రూపాయల 7 పైసలకి ఒక కాయిన్ అమ్మకంలో పెడితే దానికి అవైలబుల్ కాయిన్స్ ఎన్ని ఉన్నాయి చూడండి. 24 కాయిన్స్ .63 ఉన్నాయి. అది USDT coins మాత్రమే. ఎందుకంటే నేను USDT గురించి కొనాలనుకుంటున్నాను కాబట్టి ఆ కాయిన్స్ గురించి మాట్లాడుతున్నాను. ఇక్కడ 27 కాయిన్స్ ఉన్నాయి. అండ్ ఆర్డర్ లిమిట్ కూడా చూసుకోవాలి మనం. ఆర్డర్ లిమిట్ ఫస్ట్ స్టార్టింగ్ ఎంత పెడుతున్నారు, లిమిట్ ఎంత పెడుతున్నారు అది మనం చూసుకొని ఈ కాయిన్ అని బై చేసుకోవాలి. ఇక్కడ మనం రెండో పర్సన్ చూసుకున్నట్లయితే 94 రూపీస్ .7 పైసాకి పెట్టారు, అంటే 94 రూపాయల 7 పైసలు పెట్టారు. ఇక్కడ అవైలబుల్ USDT వచ్చేసరికి 55 ఉన్నాయి. అదేవిధంగా మనం మేజర్గా చూడాల్సింది ఏంటంటే ఆర్డర్ లిమిట్. ఈ ఆర్డర్ లిమిట్ లేకుండా మనం ఏం చేయలేం. ఇక్కడ ఆర్డర్ లిమిట్ వచ్చేసరికి చూడండి, ఒక అతను ఫస్ట్ 1115 150 రూపాయలు పెట్టారు. ఆ లిమిట్ వచ్చేసరికి మినిమం లిమిట్ అనమాట. మ్యాక్సిమం లిమిట్ వచ్చేసరికి 20,400 రూపీస్, అంటే 20,400 రూపాయలు పెట్టారు. ఇక్కడ మన కింద చూసుకోండి, 94 రూపాయల 77 పైసలు ఉన్నది చూడండి, 1000 రూపాయల లిమిట్ పెట్టారు. అదేవిధంగా కొంతమంది వీళ్ళకి ఎంత లిమిట్ కావాలో అంత పెట్టుకుంటున్నారు. ఇప్పుడు నేను 1000 రూపాయలకి పెట్టాలనుకున్నాను, సేల్ చేయాలనుకుంటున్నాను, నా దగ్గర కాయిన్స్ నేను సేల్ చేయాలనుకున్నాను, నేను లిమిట్ పెట్టుకుంటాను, ఇంత నుంచి ఇంతవరకు మీరు కొనాలి, ఇంతకుమించి ఎవరు పరిమితిలో దాటి కొనకూడదు, తక్కువ కొనకూడదని నేను ఈ యొక్క కొంచెం లిమిట్ పెట్టేసి నేను సేల్ చేసేస్తున్నాను. ఇక్కడ ఈ పర్సన్ చూసినట్లయితే 1150 మాత్రమే పెట్టారు. తర్వాత అది మినిమం లిమిట్, మ్యాక్సిమం లిమిట్ వచ్చేసి 20,000 పెట్టేశారు. నేను ఇక్కడ బై చేస్తున్నాను కాబట్టి నేను బై అని క్లిక్ చేస్తున్నాను.
మనం ఖచ్చితంగా ఈ యొక్క ఆర్డర్ లిమిట్ అని చూసుకోవాలి ప్రతి ఒక్క దాంట్లో. మన ఎగ్జాంపుల్ నేను ఒక కాయిన్ని బై చేస్తాను చూడండి. దీన్ని ఏ విధంగా బై చేస్తున్నానో అబ్జర్వ్ చేయండి. బై అనే ఆప్షన్ మీద నేను క్లిక్ చేస్తున్నాను, ఎందుకంటే ఇక్కడ 94 రూపాయల 7 పైసలు ఉన్నదాన్ని కొనాలనుకుంటున్నాను. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే టోటల్ ప్రైస్ మీరు ఎంత కొనాలనుకుంటున్నారు, 1000 కొనాలనుకుంటున్నారా, 2000 కొనాలనుకుంటున్నారా? అండ్ మనకి ఇచ్చిన లిమిట్ ఆర్డర్ చూడండి, 1000 నుంచి 5000 లోపలనే ఇచ్చారు. 5212 రూపాయలు మాత్రమే ఇచ్చారు. నేనేం చేస్తున్నానంటే 500కు పెడుతున్నాను. అంటే ఇక్కడ ఇచ్చిన లిమిట్ కన్నా తక్కువ పెడుతున్నాను. నేను బై చేయాలని కింద బై కనబడుతుంది కదా, బై అని క్లిక్ చేస్తే ఇది ఇన్వాలిడ్ అని వస్తుంది. ఎందుకంటే మనకి తక్కువ అమౌంట్ పెట్టకూడదు, అలానే మ్యాక్సిమం లిమిట్ కన్నా ఎక్కువ పెట్టకూడదు. కాబట్టి నేను ఇప్పుడు తక్కువ పెట్టా కదా, ఇప్పుడు ఎక్కువ పెట్టి మనం ట్రై చేద్దాం. ఒక 10,000 పెడుతున్నాను నేను. మనం 10,000 అక్కడ ఇచ్చిన లిమిట్ కంటే ఎక్కువ పెట్టినా చూసుకోండి, ఎక్కువ అయిందని మనకి ఎర్రర్ అని చూపిస్తుంది. కాబట్టి మనం ఇక్కడ తెలుసుకోవాల్సింది ఏంటంటే తక్కువ లిమిట్ కూడా పెట్టకూడదు, ఎక్కువ లిమిట్ కూడా పెట్టకూడదు. వాళ్ళు ఇచ్చిన ఆర్డర్ల ఫామ్లోనే పెట్టాలి. ఇది పేమెంట్ మెథడ్ యూపీఐ కాబట్టి నేను యూపీఐ ట్రాన్సాక్షన్స్ అని చేస్తున్నాను. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఈ 1000 రూపాయలకి నాకు వచ్చే కాయిన్స్ 10.55 సంథింగ్, అంటే 5.5 10.5 కాయిన్స్ వస్తున్నాయి. సో మనం ఇది చూసుకున్న తర్వాత కన్ఫామ్ బై అని క్లిక్ చేస్తే మనకు కొన్ని డీటెయిల్స్ ఇచ్చేసి కన్ఫామ్ అని చూపుతారు. ఈ కన్ఫామ్ ఏంటంటే మనం యూనిట్ ప్రైస్ అంటే ఒక కాయిన్ కొనాలంటే ఆ కాయిన్ విలువ ఎంత. ఇక్కడ 94 రూపాయల 7 పైసలు నేను కొనాలనుకుంటున్నాను కాబట్టి నేను ఆ యొక్క వాల్యూని వేసాను. అంటే ఆ వాల్యూని వాళ్ళే డినోట్ చేశారు. క్వాంటిటీ అంటే ఎంత క్వాంటిటీ, ఎన్ని క్వాంటిటీస్ వస్తాయి మన యొక్క ప్రైస్కి, అండ్ టోటల్ అమౌంట్ అంటే మనం ఎంత అయితే కొనాలనుకుంటున్నాం, ఒక 1000 రూపాయల, 2000, అది ఇక్కడ మనం డిస్ప్లే అయ్యిద్ది. అదేవిధంగా పేమెంట్ మెథడ్, మనం యూపీఐ ట్రాన్సాక్షన్ చేస్తున్నాం కాబట్టి యూపీఐ మనకి యూపీఐ అని అక్కడ మెన్షన్ చేశారు. దీన్ని మనం కన్ఫర్మేషన్ చేసుకొని కన్ఫర్మ్ చేసుకొని అండ్ ఫర్దర్ ముందు స్టెప్కి వెళ్ళాలి. నేను కన్ఫర్మ్ కనపడుతుంది కదా, ఈ కన్ఫర్మ్ మీద క్లిక్ చేస్తున్నాను. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే 3 స్టెప్పులు ఉన్నాయి. ఒకటి, ఈ యొక్క యూపీఐ ఐడిని కాపీ చేసుకొని మన యొక్క యూపీఐ యొక్క యాప్లోకి వెళ్ళటం. ఫోన్పే కానీ, పేటిఎం కానీ, గూగుల్ పే కానీ ఇలాంటి యూపీఐ యాప్స్లోకి వెళ్ళాలి. ఇక్కడ మనకి కనపడుతుంది కదా యూపీఐ ఐడి. ఈ యూపీఐ ఐడిని లాస్ట్లో చూసినట్టయితే కాపీ ఆప్షన్ కనపడుతుంది. ఈ కాపీ ఆప్షన్ మీద నేను క్లిక్ చేస్తున్నాను. కాపీ సక్సెస్ఫుల్లీ అంటే ఈ యొక్క యూపీఐ ఐడికి మనం మనీ సెండ్ చేయాలి కాబట్టి దాన్ని కాపీ చేసుకుంటున్నాను. తర్వాత కాపీ చేసుకొని నేను ఫోన్పే అకౌంట్ ఓపెన్ చేశాను. నా యొక్క ఫోన్పే యాప్ను ఓపెన్ చేశాను. ఓపెన్ చేసి మనకి ఇంటర్ఫేస్ ఈ విధంగా వస్తుంది. మీకు ఆల్రెడీ చాలామంది యూజ్ చేస్తున్నారు. ఇక్కడ టు బ్యాంక్ are UPI కనపడుతుంది కదా, యూపీఐని ఆ యొక్క ఆప్షన్ను క్లిక్ చేశాను. తర్వాత సెర్చ్ బార్లోకి వెళ్ళి ఇక్కడ రైట్ సైడ్ కనపడుతుంది కదా search bar, UPI ID number, దాని కింద ఉన్న సెర్చ్ బార్ నేను క్లిక్ చేసినట్లయితే ఇక్కడ మీరు కాపీ చేసుకుందని పేస్ట్ చేయండి. ఇక్కడ యూపీఐ యొక్క అడ్రస్ అనేది మనకి విజిబుల్ అవుతుంది. దీన్ని క్లిక్ చేయండి. ఈ యొక్క కొత్త ఐడిని ఓపెన్ చేస్తే వెరిఫికేషన్ అడుగుతుంది. ఈ వెరిఫై చేసుకొని కింద ఒక నిక్ నేమ్ ఇవ్వాలి. నేను bitmart అనే ఇస్తున్నాను, మీరు మీ ఇష్టం వచ్చిన నేమ్ ఇవ్వచ్చు, ప్రాబ్లం లేదు. సో ఆ యొక్క పర్సన్ నేమ్ అనమాట, అకౌంట్ నేము, ఎవరైతే మన కాయిన్స్ అమ్ముదాం అనుకుంటున్నారో ఆ యొక్క పర్సన్ నేమ్. సో మన కింద మీకు ఇష్టం వచ్చిన నేమ్ ఇవ్వచ్చు, ఎందుకంటే మీ నిక్ నేమ్ కాబట్టి మీకు నోటెడ్ అయ్యేలా పెట్టుకోండి, ప్రాబ్లం లేదు. నేను bitmart అని ఇస్తున్నాను. bitmart అని ఇచ్చిన తర్వాత ప్రొసీడ్ అని క్లిక్ చేస్తున్నాను. ప్రొసీడ్ అని క్లిక్ చేసిన తర్వాత మనకి ఇంటర్ఫేస్ ఈ విధంగా వస్తుంది. ఈ యొక్క ఇంటర్ఫేస్లో మన యొక్క మనీ ఎంత సెండ్ చేయాలో అంత సెండ్ చేయండి. ఇప్పుడు నేను మనీ అనేది సెండ్ చేయట్లేదు, ఎందుకంటే మీకు ఈ యొక్క వీడియో ఎక్స్ప్లెయిన్ చేయడం మాత్రమే ఈ యొక్క వీడియో చేస్తున్నాను మీకు అర్థమయ్యేలాగా. సో ఇలా మనం పేమెంట్ చేసిన తర్వాత బ్యాక్ వచ్చేసేయండి. మళ్ళీ మన యొక్క bitmart అకౌంట్లోకి వచ్చేద్దాం. ఇలా bitmart అకౌంట్లోకి వచ్చేసిన తర్వాత మనకి ఇక్కడ పైన పేయింగ్ అని పడుతుంది కదా, పేయింగ్లో 3 స్టెప్స్ ఉంటాయి. ఒకటి వ్యాలెట్ ఓపెన్ చేయడం, కాపీ చేసుకుని వ్యాలెట్ ఓపెన్ చేసి పేమెంట్ చేయడం, తర్వాత ఆ పేమెంట్ సక్సెస్ఫుల్, తర్వాత వెరిఫై అవ్వటం. ఈ 3 స్టెప్స్ ఉంటాయి. ఈ 3 స్టెప్స్ అయిపోయిన తర్వాత మనకి కాయిన్స్ అనేవి మన యొక్క అకౌంట్లో యాడ్ కావడం జరుగుతుంది. అండ్ మన యొక్క మనీ వాళ్ళ అకౌంట్లో యాడ్ కావడం జరుగుతుంది. సో ఇక్కడ ఉన్న టైం మనకు కనపడుతుంది కదా, ఈ టైంలోనే మనం చేసుకోవాలి, లేదా ఈ యొక్క ఆర్డర్ అనేది ఎక్స్పైర్ అయిపోతుంది. దీంట్లో ఒకవేళ మీరు నాకు వద్దు, ఈ ఆర్డర్ని నేను చేయకూడదు అనుకుంటున్నాను, క్యాన్సిల్ అయిన ఆర్డర్ని మనకి ఎక్కడ ఇచ్చారు చూడండి, ఈ క్యాన్సిల్ అని ఉంది కదా, క్యాన్సిల్ చేసుకోవాలంటే మాత్రమే క్యాన్సిల్ అని క్యాన్సిల్ ఆర్డర్ క్లిక్ చేస్తే ఎందుకు క్యాన్సిల్ చేయాలనుకుంటున్నారో మనకి రీజన్ అడుగుతుంది. ఇక్కడ నేను I don't want buy any more అని నేను క్లిక్ చేస్తున్నాను. ఎలాంటి కాయిన్స్ నేను కొనాలనుకోవట్లేదు అని క్లిక్ చేస్తున్నాను. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే ఆర్డర్ క్యాన్సిల్ అని నాకు డిస్ప్లే కనపడింది. ఇక్కడ ఆర్డర్లో చూసుకున్నా కానీ నాకు ఆర్డర్ అనేది క్యాన్సిల్ అయిపోయింది. ఈ యొక్క వీడియోని ప్రతి ఒక్కటి నేను ఏ విధంగా వర్క్ అయ్యింది ఏంటని కంప్లీట్ చెప్తాను. ప్రజెంట్ USDT coin ఏ విధంగా కొనాలో మాత్రమే చెప్తున్నాను. మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఇప్పుడు USDT coins మనం ఏ విధంగా కొన్నామో నేర్చుకున్నాము. తర్వాత ఫర్దర్ వీడియోలో స్పెషల్గా USDT coin ద్వారా మన కిబో కాయిన్ ఏ విధంగా కొనుక్కోవాలని తెలుసుకుందాం. ఈ యొక్క వీడియో కంప్లీట్గా అర్థమైంది అనుకుంటున్నాను. ఒకవేళ మీకు అర్థం కానట్లయితే కామెంట్ బాక్స్లో మీ యొక్క డౌట్స్ని రైజ్ చేసినట్లయితే నేను దానికి రెస్పాండ్ అవుతాను. ఒకవేళ కొంచెం లేట్ రెస్పాండ్ వస్తే తప్పుగా అనుకోవద్దు, నా వర్క్లో ఉండి ఈ యొక్క వీడియో చేయడానికి లేట్ అవుతుంది, ఎవరు కూడా తప్పు తీసుకోవద్దండి. మన యొక్క వీడియోస్ మీకు ఇన్ఫర్మేటివ్గా ఉన్నట్టయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇప్పుడు వరకు మన యొక్క ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you for watching our videos.